ఏమన్నా చేసుకోమనండి. కానీ ఒక మాట ఒకటే ఒక మాట, మన కోసం రెండు నిమిషాలు ఆలోచన చేయమని. రెండే రెండు నిమిషాలు కొడతామే, అప్పుడు ఆలోచన చేయమని రెండు నిమిషాలు కళ్ళు మూసుకొని గుండెల మీద చేసుకొని ఈ గవర్నమెంట్ నుంచి కావచ్చు, Chandrababu నాయుడు గారి దగ్గర నుంచి కావచ్చు, పరిటాల దగ్గర నుంచి కావచ్చు, మన గ్రామానికి గాని మన కుటుంబానికి గాని ఏమన్నా కించెత్తు లాభం చేకూరింటే, ఉపయోగం చేకూరింటే, కాసింత అభివృద్ధి మనకంటూ మనం కళ్ళారా చూస్తా అంటే ఖచ్చితంగా తెలుగుదేశానికి ఓటేయాలనే ఆలోచన వాళ్ళని చేయమనండి. బూతులు లేకపోతే చేయమనండి. మనకి చేశారా అంటే చేయమని చెప్పండి, లేకుంటే మనకు ఉన్నోళ్ళు మనం చాలు. మేము చెప్పే పని ఏం లేదు. మన ఓట్లు పడతాయి, గెలుస్తాం, ఖచ్చితంగా ఎమ్మెల్యేలు అవుతాం. ఈ నియోజకవర్గంలో ఇంకో ఇరవై ఐదేళ్ళు రాజకీయం చేస్తామనే విషయాన్ని కూడా మీకు అందరికీ మరొకసారి నేను గుర్తు చేస్తూ, మీరందరూ ఖచ్చితంగా సైకిల్ గుర్తుకు ఓటేసి వేయించి మంచి మెజార్టీ ఇచ్చి మన గ్రామం నుంచి గెలిపిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
TDP పార్టీ కార్యకర్తలు ఈరోజు మనకు చాలా బాగా కనిపిస్తుంది అనిపిస్తుంది మాకు. ఈరోజు వచ్చినప్పుడు జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, ఇంకా జరగాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, ఏమైనా ఉన్నాయేమో కొంతమంది ఒకటిగా చెప్తున్నారు. ప్రజలు కూడా డిస్కస్ చేయడం జరుగుతుంది, వాళ్ళు చెప్పడం జరుగుతుంది, వాళ్ళు అడగడం జరుగుతుంది. ఖచ్చితంగా అవన్నీ చేస్తామనే ఒక నమ్మకంతోనే వాళ్ళు మమ్మల్ని అడుగుతూ మమ్మల్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఇంతవరకు జరిగిన కార్యక్రమాలు కూడా ఏ రకంగా జరిగే దాని నుంచి లబ్ధి ఏ రకంగా ప్రజలు పొందారు అనే విషయాన్ని ఈరోజు ఈ చెరువుకు నీళ్లు తీసుకురావడం కావచ్చు, ఇటువంటి సమస్యలన్నింటినీ ఒకటొకటి ఒకటిగా చెప్పుకుంటూ వస్తున్నారు. సో బ్రహ్మాండంగా ఈరోజు నియోజకవర్గ వ్యాప్తంగా ఉంది. ఒక ప్రశాంతంగా ఎలక్షన్ ప్రచారం అనేది జరుగుతూ వస్తుంది. మరి అదే రకంగా రెండో పక్కన ఇంకొక పక్కన కట్టెలు తీసుకుని అవి తీసుకుని ఈ రోజు పోలీసులకు దొరికి ఇదయ్యే పరిస్థితి, కనగానపల్లిలో బెడ్ బాంబులు కాల్చి ఏదో అందరినీ భయపెట్టే భయభ్రాంతులకు గురి చేసే పరిస్థితి. ఇలాంటి పరిస్థితులన్నింటినీ కూడా మెయిన్ పోలీసు కానీ లేకుంటే మొత్తం ఈసీ కానీ దాన్ని కొంచెం సీరియస్ గా తీసుకోవాలా. ఈ పద్ధతిలో ముందుకు పోతే ఎలక్షన్ అనేది ప్రశాంతంగా జరగదు. రెండు పక్కల అదే రకంగా ఆలోచన చేస్తే జనాలు ఇబ్బంది పడే పరిస్థితికి వస్తారు. కాబట్టి ఎవరైతే చేస్తారో అట్లాంటి పనులు అవన్నింటినీ కొంచెం కట్టడి చేసుకుంటే గానీ ప్రశాంతమైన ఎలక్షన్ జరగకపోవచ్చు. కానీ ఈ పక్క నుంచి ఏదైతే ఉందో తెలుగుదేశం పార్టీ పక్క నుంచి కార్యకర్తలు సమన్వయంతో ఉన్నారు, వారందరూ ఒక మంచి ఎలక్షన్ చేసుకోవాలా, ప్రజల్ని పది మందిని అడిగి చేసుకోవాలా, మన మీద నమ్మకంతో ఓటేయాలనే ఆలోచనలో పోతున్నారు. ఖచ్చితంగా అదే ఆలోచనతో ముందుకు పోతేనే మనం అనుకున్న విజయం సాధిస్తాం.